సరస్వతి పుష్కరాల ఏర్పాట్లలో చిన్న చిన్న తప్పులు జరిగి ఉంటే భక్తులు పెద్ద మనస్సుతో క్షమించాలని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కోరారు. సరస్వతి పుష్కరాల ముగింపు సందర్భంగా సరస్వతి ఘాట్ వద్ద దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు.
జిల్లా యంత్రాంగం ప్రధానంగా పనులు చేపట్టాలే, పనులు చేయాలని ఆకాంక్షతో ముందుకు నడిచిన జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి చేసిన ప్రయత్నం ఉన్న 2-3 నెలల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగాలని తలంపు ముందుకు పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు చేసిన ప్రయత్నం, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా భగవంతుడి ఆశీర్వాదం మన పక్షాన ఉంది. దిగ్విజయంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే గుండె బలం మనకుందని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్ళాం. బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ గారు చెప్పారు, ఈ సంవత్సర కాలం పూర్తిగా ఈ పుణ్యం స్నానం చేయడానికి ఆస్కారం ఉంటది అని వారు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ సంవత్సరం పూర్తం ఈ త్రివేణి సంగములో పుణ్య స్నానం చేసిన వారికి అందరికీ కూడా ఈ పుణ్యం దక్కుతుందని బ్రాహ్మణోత్తములందరూ కూడా చెప్పడం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తూ.
కంటే శాంతి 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 వేదము ఇదే బోధిస్తుంది. ఎవ్వరు నా దేవుడే గొప్ప అనదు. నువ్వు ఏ విధంగా నువ్వు పూజ చేసినా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నువ్వు ఏమి చేసినా సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్నాడు. నువ్వు ఏ రూపంగా నమస్కారము చేసినా అది నన్నే చేరుతుంది అన్నాడు. అంత విశాలమైనటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. ఇటువంటి సంస్కృతికి తెలంగాణ మూలాధారము, జీవనాడి వంటిది. ఈ తెలంగాణలో సరస్వతి పుష్కరములు జయించుగాక, రాబోయే పుష్కరములు కూడా జయించుగాక.